ఫ్యాన్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఆపుతాం,
ఎట్లా ఆపుతావు?
ఎందుకు ఆపుతారా?
బరాబర్ ఆపు ఆపుతాం.
ఎందుకు ఆపుతారు ఎందుకు ఆపుతారు?
నువ్వు ఎవరు సినిమా రిలీజ్ చేసేది? దానిలో ఏం కంటెంట్ ఉన్నది? ఏం కంటెంట్?
సినీ సినిమా సినిమా చూడండి, పాలిటిక్స్ పాలిటిక్స్ లాగా చూడండి.
ఏ ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకు ఆపుతారు? మీకేం అవసరం ఉందయా?
దానిలో ఏం కంటెంట్ ఏం కంటెంట్ ఉన్నదా నువ్వు జన నువ్వు ఏం కంటెంట్ జనాభాకి ఇస్తున్నావు?
ఏ అధికారం ఉందయా ఆపడానికి? ఏ అధికారం ఉంది? అరే అరే మంచి మెసేజ్ ఇస్తున్నారు, మంచి మెసేజ్.
మెసేజ్ చెప్పు జనాభాకి ఫస్ట్. ఏం మెసేజ్ భయ్యా?
ఒక ఒక
ఏం మెసేజ్?
చరిత్ర
మనిషి ఒక మనిషి రిజల్ట్ రూపం
ఏం చరిత్ర ఉన్నదన్నా?
కోహినూర్ డైమండ్
ఏ చరిత్రే.
ఏం చరిత్ర ఉన్నది? ఏం చరిత్ర?
పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఒప్పుకున్నాడు అంటే అది ఒక చరిత్రే.
ఇప్పుడు టైలర్ టైలర్ లో ఏమున్నది?
ఆ
టైలర్ లో ఏమున్నది ఫస్ట్?
ఏం లేని హిట్ అయిందా?
ఆ సరే, ఆ ఇప్పుడు
టైలర్ లో ఏమున్నది భయ్యా?
ఏం లేని పుష్ప లేపేసిందా?
ఆ
ఎన్ని మిలియన్ పోయింది? ఎన్ని మిలియన్ పోయింది?
సరే,
ఫస్ట్
ఏం లేని పుష్ప లేపేసిందా?
పుష్ప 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 ట్రైలర్ ని ఫస్ట్ కూడా ఏ భలే బాబు గీబా అంటే గొడ్డలు ఏడు తీస్తా చెప్పేది నేను.
మిలియన్ల చూపెట్టు భయ్యా. ఏ బెజవాడ ఇప్పుడు బాబు బాబు ఏ ఏక్ మినిట్ ఇప్పుడు ఏ చల్ చల్ ఆగాను ఆగు.
ఏ నేను చెప్పేది అనబాయ్, బొచ్చేసుకుని వచ్చినావు కానీ నేను చెప్పేది నేను చెప్పేది నేను.
ఇప్పుడు టైలర్ లో ఏం మెసేజ్ ఉన్నది? భయ్యా ఏ నువ్వు టైలర్ లా హరిహరి వీరమల్ల టైలర్ లో ఏం మెసేజ్ ఉంది మీరు చెప్పండి
ఏ మెసేజ్ లేకుండానే పుష్ప టూని గీపు ఎక్కున్నావు.
తమ్ముడు. ఒక్క నిమిషం తమ్ముడు, ఏం మెసేజ్ ఉన్నది జనాభాకు అంటున్నా నేను.
అరే మరి మెసేజ్ ఉంది కాబట్టి దాన్ని ఢీకొనింది బాయ్.
పేద ప్రజలకు, గరీబోళ్లకు, బానిస బతుకు బతకటోళ్లకు ఏం మెసేజ్ ఉన్నది అంటున్నా నేను ఈ రోజున.
మెసేజ్ ఉంది కాబట్టి మెసేజ్ ఉంది కాబట్టి ఇంతమంది ఇంతమంది ఆపాలి, ఇంతమంది ఆపాలి అని ఫేక్ ఫేక్ డేట్లు అన్ని పెట్టుకొని వచ్చారు మీరు.
సినిమా రీజన్ గా మాట్లాడు నువ్వు. ఇక్కడ చూడు, ఇక్కడ సినిమా సినిమా రీజన్ గా మాట్లాడు. ఆపుతాం. ఒరే బాబు, మీరు మీరు రిలీజ్ రిలీజ్ చేసుకొని మొత్తానము, కానీ మెసేజ్ ఏమని జనాభాకు ఎహని నీకు అర్థమే.
ఇరవై నాలుగు ఏంటో చూపిస్తాం, ఇరవై నాలుగు ఏంటో చూపిస్తాం.
ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఒకటి, ఇరవై ఇరవై మూడు రోజుల కాదు అడిగాడిది.
తుఫాన్ తుఫాన్ తుఫాన్, ఆ తుఫాన్ లో కొట్టుకొని పోతారు మీరు, ఆ తుఫాన్ లో కొట్టుకొని పోతారు, ఆ తుఫాన్ కొట్టుకొని పోతారు.
ఇరవై మూడు రో ఏ బాబు ఇరవై ఇరవై మూడు రోజుల కాదు అడిగాడిది. సినిమాలో ఏం మెసేజ్ ఉన్నది? పేద ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తా నువ్వు?
మెసేజ్ ఉంది, కంటెంట్ ఉంది, ప్రతీది ఉంది, ప్రతీది ఉంది, ప్రతీది ఉంది.
నీ టైలర్ నీ టైలర్ లో ఏం రిలీజ్ అయింది? నీ టైలర్ ఏం రిలీజ్ అయింది బాయ్?
అరే ఉందిరా భయ్, ఉంది కాబట్టి బజ్ అయింది.
నీ టైలర్ ఏమున్నది?
ఏ ఏ ఆగు నువ్వు ఆగు.
నీ టైలర్ లా ఏమున్నది?
చెప్పు, ఉంది కాబట్టి బజ్ అయింది.
డైరెక్ట్ అన్న,
ఏ
ఒక్క నిమిషం,
డైరెక్ట్ డైరెక్ట్
ఎక్కువ మాట్లాడమాక.
ఆగురా బాయ్, చెప్.
ఏ
డైరెక్ట్ ఆడుతున్నా సినిమా ఆపే దమ్ము మీకుందా? వైసీపీ వాళ్ళకి మీకు దమ్ముందా?
నేను ఆపుతా ఆపలే.
లేదు. ఏ ఉందా?
ఆగురా బాయ్.
నీకుందా?
నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నీకుందా? ఏ నీకుందా? ఏ నీకుందా?
Point point point.
నేను ఆపుతా ఆపను అనలే తమ్ముడు.
చెప్పు. ట్రై చేయి.
తమ్ముడు ఒక్క నిమిషం తమ్ముడు.
చెప్పు.
ఇప్పుడు నేను నెట్టెత్తా అది కాదు తమ్ముడు, నేను నెట్టెత్తా అది కాదు ప్రాబ్లం.
ఆ బాబు నుంచి తమ్ముడు అయిందా? రైట్ రైట్ రైట్.
మీకేం తమ్ముడు సినిమా మీ సినిమా రిలీజ్ చేస్తారు?
ఉంది, దమ్ముంది.
మెసేజ్ ఏమున్నది?